అల్లూరు సీతారామరాజు రాజ్యంలో యూరు మండలంలో జయహో కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాడేరు మాజీ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ గడ్డి ఈశ్వరి రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షులు పోలిపర్తి గోవిందరావు నియోజకవర్గ పరిచాలకులు రాజమండ్రి నారాయణ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్షేమం అభివృద్ధి అంటే తెలుగుదేశం ప్రభుత్వమేనని తెలుగుదేశం ప్రభుత్వంతోనే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేకూరుతుందని వైసీపీ మాయ మాటలు నమ్మొద్దని వారు అన్నారు అన్ని వర్గాల ప్రజలకు అన్యాయం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది వైసీపీ పార్టీ అని వారు పేర్కొన్నారు ఎంపీ ఎమ్మెల్యేలు ఉండి కనీసం ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం చేసిన దాఖలా లేవని అన్ని వర్గాల ప్రజలు నేడు ఇబ్బందులు పడ్డాయని ఈ ఇబ్బందులు పడకుండా ఉండాలంటే తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఈ సందర్భంగా కోరారు పక్షాన మరి మనం సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ఆ ఓటు గిట్ట గెలిపించుకోవడం కోసం కాదు మనకు ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం మనకి ఏ కష్టం వచ్చినా నేనున్నాను అంటూ నిలబడేటువంటి నాయకురాల్ని మనం ఎమ్మెల్యేగా చేసుకుంటే మనం మనమే ఎమ్మెల్యే అయినట్టుగా భావించాలి కష్టం గడప దాటి బయటికి వెళ్ళదు ఖచ్చితంగా మనకు కష్టం వస్తే ఇంట్లోకి వచ్చి కూర్చునేటువంటి వ్యక్తి గిడ్డి ఈశ్వరు గారు మిత్రులారా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయా వర్గాల వరకు మనం ఏమేం చేస్తామో వాళ్ళందరినీ సమావేశపరిచి వారందరికీ పార్టీ తాలూకా విధానాలను తెలియజేయాలని చెప్పి మన జాతీయ అధ్యక్షుడు గౌరవి పెద్దలు కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు లేరు అరకు నియోజకవర్గాలు గిరిజన ప్రాంత నియోజకవర్గాలుగా మరి గిరిజన హక్కుల్ని గిరిజన చట్టాలని మనం గౌరవిస్తూనే అనాది కాలంగా ఇక్కడ నివసిస్తున్నటువంటి బీసీలు గిరిజనేతలు అందరికీ వాళ్ళకి వెన్నుదన్నుగా ఉండి మరి మనకి ప్రభుత్వం నుంచి కావాల్సినటువంటి సహాయ సహకారాలని చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి అలాగే జనసేన కొయ్యూరు మండల శాఖ లక్ష్మణరావు గారికి వారి మిత్ర బృందానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను విషయంలో నేను చెప్పాల్సి ఎలా నైన్టీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఒక్క వారం రోజుల మేడం గారు టిక్కెట్ అనౌన్స్ చేయబోతున్నారు దానికి మేడం గారు చూసుకుంటారు మీకు సంబంధం లేదు మీరు చేయవలసి ఒకటే మనం ఎప్పుడైతే పెళ్ళికి మన ఇంట్లో కార్యం జరిగితే మన చుట్టాలు బంధువులు అన్ని ఫ్రెండ్స్ సర్కిల్ అన్ని వర్గాల వాళ్ళు పిలుచుకుంటామా అలాగా మీరు ఎలక్షన్ అనేది డిక్రాలు అయ్యిన వెంటనే ఆ విధంగా మీ చుట్టూ ఉన్న బంధువులు అందరికీ రాత్రి కూర్చోండి మీ కుటుంబ సభ్యులు మనం ఫంక్షన్కి ఎలాగైతే అందరికీ చెప్తామో అలాగా అదిగో వాళ్ళని ఎల్ఏ గారు ఫోన్ చేయి రేపు మన టీడీపీకి ఓట్ వేస్తామని చెప్పండి మనం అందరూ చేస్తాం మీ అందరూ ఇవ్వని చెప్పండి అలాగే అప్పారావు గారు ఫోన్ చేయండి మనం తెలుగుదేశం సైకిల్ గుర్తుకెళ్తున్నాం మన గిరిజేశ్వరి మేడం గెలిపించిపోతున్నాం ఈ కులము ఆ కులం అని కాకుండా తేడా లేకుండా అందరిని కూడా మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న విజయవాడలో గుంటూరు మహానాడులో పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అన్ని కులాలకు అందజేసే విధంగా ప్రతి ఒక్కరిని అందజేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బూత్ కన్వీనర్లు అక్కడ యూనిట్ ఇన్ఛార్జీ ద్వారా ఇలా భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమం చేయటం జరుగుతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా కలిసికట్టుగా అక్కడ ఉన్నటువంటి ఏ అయితే పథకాలు ఉన్నాయో రేషన్ కార్డు వాళ్ళు భవిష్యత్తు గ్యారంటీని వాళ్ళకి ఈ నెల రోజుల లోపల వాళ్ళకి అందిద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తూ ఇక నిజంగా ఇంకా ఏదైనా సరే ఎవరైనా నాయకులు నాకు చాలా బాధ అనిపిస్తుంది ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడాను తెలుగుదేశం పార్టీకి ఎప్పుడెప్పుడు ఓటేద్దామా అని ఎదురు చూస్తున్నారు కానీ కొంతమంది అడ్డంకి పడుతున్నారు ఆ అడ్డంకులన్నీ తొలగిపోయే రోజు దగ్గరలో ఉంది మళ్ళా బాబు గారు అక్కడ ముఖ్యమంత్రి అవుతారు మీ అక్కగా చెల్లిగా నన్ను దీవించండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను పేరు పేరున తెలియజేసుకుంటూ మీ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు